నమో కృష్ణ, నమో కృష్ణ. తల్లి నిన్ను దలంచి పుస్తకమున్ చేతన్ భూనితి నీవు నా ఇల్లంబందు నిలిచి యుక్తుల్ సుశబ్దంబుల్ శోభిల్లన్ బల్కుము నాదు వాక్కునన్ జగన్మోహిని గులాబ్రాక్షి పూర్ణేందు బింబానన సరస్వతీ నమస్తుభ్యం. సరస్వతి సరస్వతి బ్రహ్మ యొక్క భార్య. బ్రహ్మదేవుడు సృష్టి చేస్తే ఆ తల్లి అందరికీ జ్ఞానప్రదాత, జ్ఞానాన్ని ఇస్తుంది. బొమ్మ తయారు చేసి బొమ్మకు ప్రాణం పోసి అది మాట్లాడకపోతే ఏం చేస్తాం? మాట్లాడాలి కదా. మాట్లాడే బొమ్మ అయితేనే అది. ఆ మాటలు అంటే ఆ మాటకి ఏం కావాలి? ప్రాణం కావాలి, వాక్ కావాలి, వాక్ శుద్ధి కావాలి, జ్ఞానం కావాలి. మనం మన యొక్క హైందవ జ్ఞానంలో విజ్ఞానంలో మన వాళ్ళు పిల్లలకు అనేక పేర్లు పెడుతుంటారు. ఈ పేర్లు నవనాగరికంలో ఏదేదో పెట్టుకుంటున్నారు. అవి వాళ్ళ వాళ్ళ ఇష్టం, వాళ్ళ బిడ్డలకి ఏమన్నా పేరు పెట్టుకుని మనకి అభ్యంతరం లేదు. కానీ మన ఆచార సాంప్రదాయ సత్సాంప్రదాయమైనటువంటి పరబ్రహ్మ ఏదైతే ఉందో ఆ పరబ్రహ్మను తెలిసినటువంటి అక్షరాలు జోడించి పేర్లు పెడతారు. ఆ పేర్లలో మహామంత్రాలు ఉంటాయి, మహాజ్ఞానాన్వితాన్ని ఇస్తాయి. అటువంటి జ్ఞానాన్ని ఇచ్చే పేర్లు మన వారు పెట్టేవారు పూర్వం. ఇప్పుడు ఏదో పెట్టుకుంటున్నారు, ఏదైనా పెట్టుకొని మనకొద్దు. ఒక్క రామ అని ఎందుకు చెప్పాము? శ్రీరాముడి పేరు రామ. రామ అంటే సర్వాన్ని రమింపజేయువాడు. రమింపజేయడం అంటే ఏమి? మెరిపించేవాడు, మురిపించేవాడు, మైమరిపించేవాడు, సకల జ్ఞానాన్ని ఇచ్చేటటువంటి పదం అది రామ.
అందుకే రామనామంకి అంత గొప్ప పేరుంది. రామనామం తారక మంత్రం అని అయ్యింది. తారక మంత్రం, తారక మంత్రము కోరిన దొరికెను ధన్యుడనైతిని ఓ రామ అంటాడు రామదాసు. ఇలా ఈ పేర్లు అన్నీ కూడా మంత్రబద్ధమై శక్తివంతమై మనలో ఉద్దీపన చెంది మనలోని జ్ఞానశక్తిని మేల్కొలిపి చైతన్య శక్తిపై మనలో ఉన్న నవనాడులను బలవంతంగా తయారు చేసేటువంటి పేర్లు మన వాళ్ళ పేర్లు. అది ఏదో ఊరికే మన నోటికి వచ్చిన పేరు పెట్టలేదు ఆ కాలం అంతా కూడా. ఇలాంటి పేర్లు పెట్టారు అంటే ఆ పేర్లలో గొప్ప మహిమ ఉంది. అలా మనం నిత్యం పిలుస్తూ ఉంటే వాక్శుద్ధి వస్తుంది, సరస్వతి నన్ను మన నాలుక మీదకి వస్తుంది. ఆమె వచ్చి కూర్చుంటే దాని ఇష్టంగా అదే పరిగెత్తుకుంటూ వస్తుంది జ్ఞానం అని కాళిదాస్ అంటాడు, మహాకవి కాళిదాసు. ఆయన మొదట గొర్రెలు మేపుకుంటూ అజ్ఞానిగా ఉన్నప్పుడు ఆయన కాళీమాత ఆలయంలో పడి ప్రార్థిస్తే తల్లి వచ్చి కరుణించింది. కనుక మనం ఈ పేర్లంతా కూడా ఇలా పెట్టుకుని ఉంటారు. ఈ ఆచార సాంప్రదాయాన్ని గౌరవించాలి, మరి గౌరవించకపోతే ఎలా మనం అని చెప్తుంటే మళ్ళీ ఇప్పుడు భూతి వచ్చాడు. గురువు గారు సామెత, సామేత, సా అంటే మంచిది, మేత అంటే ఆహారం. నాకు మంచి ఆహారం వెయ్యి అంటే కడుపు కాదు, ఇప్పుడు నా మనసుకి, నా మనసుకి ఒక ఆహారం వెయ్యి, సామెత. ఊరికి ఉపకారి, ఇంటికి అపకారి. ఊరికి ఉపకారి, ఇంటికి అపకారి అంటే ఈ సామెత సహజంగా అనేక మందిని మనం చూస్తూ ఉంటాం. అలా ఉంటారు కూడా, ఉండే ఉంటారు. ఎందుకు వాళ్ళు కొద్దిగా చదువుకొని జ్ఞానం ఏదో ఉంటుంది, లేదా ఏదో ఒక విధంగా కొంత జ్ఞానాన్ని దాన్ని గడించి ఉంటారు, తెలుసుకొని ఉంటారు. ఈ జ్ఞానంతో వాళ్ళు ఏం చేస్తారు, ఎక్కడ ఎవరు స్నేహితులు కనపడినా ఎవరన్నా అంటే అందరినీ పలకరిస్తూ ఉంటారు. బాగున్నారా? బాగున్నాను. బాగున్నాను. మీరు బాగున్నారా? బాగున్నాను. అయ్యా నాకు దగ్గు వచ్చింది. దగ్గా అంటే హాస్పిటల్కి పోండి, హాస్పిటల్కి పోండి, అక్కడ వైద్యం చూపించుకోండి అంటారు. ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తి నీకు ఇప్పుడు మనం ఎలా ఉండాలి, ఎలా జీవించాలి అనే దాని గురించి చర్చించుకుందాం అని అందరినీ పిలిపి అందరితో మంచిగా మాట్లాడతారు. అందరూ ఏం చెప్పి సలహాలు ఇస్తూ ఉంటారు. వాళ్ళు మంచి మంచి సలహాలు ఇవ్వడం అనేది వాడికి ఆనందం. ఎందుకు ఏదో సలహా ఉచిత సలహా పడేయాలి, అది మంచిదా చెడ్డదా వాళ్ళు దాన్ని ఆచరించేవాళ్ళు వాళ్ళు పడేస్తారు. మనం ఉచిత సలహాలు ఇస్తూ ఉంటారు అనేక మంది. మనం కూడా అప్పుడప్పుడు ఉచితమైన సలహా అంటే ఏమి, ఇప్పుడు సలహాలకు డబ్బులు తీసుకుంటారు. సమస్య వచ్చింది, దాని తగిన ఉపాయం చెప్పు అంటే దాని రేటు ఇంత, అట్లా అయిపోయింది కాలం. మంచి మాట ఏది మంచి జరగాలని పోతే దానికి ఒక 10 గ్రంథాలు వేసుకొని ఆ గ్రంథాల్లో ఉండేదంతా తిరగేసి పరగేసి ఆ పక్కన ఈ పక్కన దొల్లించి పొల్లించి ఏదో రెండు మాటలు చెప్తాడు. రెండు మాటలు చెప్పేసి, అయ్యా నేను ఒక 100 రూపాయలు పెట్టాను, ఇంక రెండు మాటలు చెప్పండి, మాటకు 100 రూపాయలు, నీకు రెండు ఒకటి కాదు రెండు చెప్పాను, ఎక్కువ చెప్పేశాను అని కొందరు ఉంటారు, ఉన్నారు అలా ఆ విధంగా. ఎందుకంటే మాటలు చెప్పాలంటే, మంచి మాటలు చెప్పాలంటే ఒక మాటకు 100 రూపాయలు 50 రూపాయలు రేటు పెట్టేస్తారు అక్కడ. ఇలా ఉంటుంది ఈ రోజుల్లో కాల జ్ఞానం. కానీ ఆ రోజుల్లో ఈ ఊరికి ఉపకారం అని చెప్పి అతను అందరికీ ఏదో మంచి మాటలు చెప్తూ అందరినీ బాగా నవ్విస్తూ పట్టిస్తూ మాట్లాడుతూ ఈయన కూడా నవ్వుకుంటూ ఉంటాడు. వాళ్ళని ఏదో నవ్విస్తే ఈయన కూడా నవ్వుకుంటూ ఉంటాడు. చాలా ఆనందంగా ఉంటుంది. ఇంట్లోకి వస్తాడు. ఇంట్లోకి రాగానే గట్టిగా అరుస్తాడు, ఏమో అంటాడు. ఏమో ఏంది అంతే వెంటనే వస్తుంది. ఏం ఎందుకు పిలిచావు అంటుంది. వచ్చాను, కాళ్ళు కడుక్కోవాలని చెంబు నీళ్ళు ఇవ్వాలని తెలియదా నీకు? అసలు ఈ జ్ఞానం ఉందా, బుద్ధి ఉందా, బుర్ర ఉందా, అది లేదా ఇది లేదా? బయటంతా అందరితో మంచిగా మాట్లాడొచ్చి ఇంటిలోకి వచ్చి అంటే లోపల దాక్కున్నటువంటి ఆవేశం అంతా అందరితో మాట్లాడి ఏదో చెప్పుంటారు, వీళ్ళేదో మాట్లాడితే వాళ్ళు చెప్పి ఆవేశం కలిగి ఉంటుంది. సరే వాళ్ళు నొచ్చుకుంటారని వాళ్ళు ఏమనుకోకూడదని వాళ్ళు మెచ్చుకునేలాగా పైకి నవ్వి ఇక్కడికి వచ్చినాక ఆవేశం అంతా భార్య మీద చూపిస్తారు. చెంబు అక్కడ బకెట్ ఉంటుంది, నీళ్ళు అక్కడే ఉంటుంది, పక్కన చెంబు పక్కనే ఉంటుంది. ఈమె వచ్చి ఎత్తి చేతికిచ్చి అప్పుడు నీళ్ళకి పోయి కడుక్కోవాలి. భర్తని గౌరవం కూడా లేకుండా రాను రాను ఏం చేసింది, ఈ కాలం ఎట్ట అయిపోయింది అని చిందులేస్తూ ఉంటారు. ఊరంతా మెల్లిగా మాట్లాడే వాళ్ళకంతా సంతోషాలు చెప్పి వాళ్ళకి అడిగిన దానికి సమాధానాలు చక్కగా చెప్పి ఇంట్లో భార్యకు ప్రశాంతంగా చూసుకోకపోతే ఇంక దానికి అర్థమేముంది? ఇలా కొందరు ఉంటారు. ఊరికి ఉపకారి, ఇంటికి అపకారి. అంటే మీ ఇంట్లో వాళ్ళని బాధించేవాడు, పీడించేవాడు, భార్యను బిడ్డలు వాళ్ళు వీళ్ళు విసిగిస్తూ నిరంతరం అది ఇది ఇది అది, ఆ పని చేయలేదు, ఈ పని చేయలేదు, నేను ఎంత ఇది చేసి వస్తున్నాను, ఏం చేసినా ఏం చేయలేదు, ఊరంతా బలాదూరంగా తిరిగి వచ్చేసేసి నాలుగు మాటలు చెప్పి ఏదో నాలుగు రోజులు బతుకుని వచ్చేస్తుంటారు. ఇలా పని బాట లేని వాళ్ళు ఈ విధంగా బతుకుతుంటారు. ఊరికి అందరికీ ఉత్సాహాలు ఇస్తూ ఉంటాడు, నవ్వుతూ మంచిది బాగా మాట్లాడతారు. ఇంట్లోకి వస్తానే ఆ నవ్వు ఉండదు, దానికి బదులు కోపము, ఆవేశము, చిందులు ఉంది. ఎందుకు చిందులు వెయ్యాలి అనేది, ఆవేశపడాలనేది ఆచారం. ఎవరి మీద? మనకు ఎవరు లోకం వాళ్ళ మీద.
కోపం వచ్చింది, కోపం వస్తే అధికారుల మీద కోపం వస్తే మన అధికారులు ఏం చేయలేం కదా, అనలేం కదా. ఎవరు ఇంకా ఎవరి మీద చూపించాలి ఆ కోపాన్ని తీసుకొచ్చి ఇంట్లో వాళ్ళ మీద మనకు ఎవరు మనకు అనకో మనకు కానీ మన మాటలు ఇంట్లో అడు వాళ్ళని తినేయాలి. కానీ కనుకనైనా ఊరంతా మంచి, ఇంటికి వారికి శత్రువు, ఊరికి ఉపకారి, ఇంటికి అపకారి అని చెప్పగానే భూతి గురువుగారు ఈ సామెత వల్ల నాకేం అర్థమైంది, ఒకటి అర్థమైంది. ఏం అర్థమైంది ఆయన? ఏమి లేదు, రేపు నుంచి ఊర్లో వాళ్ళని గట్టిగా అరుస్తూ పడుతూ ఏ పనులు చేయలేదు, ఇక్కడ వచ్చి మన వాళ్ళతో మంచిగా మాట్లాడతారు. ఆయన ఆ పని మాత్రం చేయొద్దు, ఇక్కడ ఉండేవాళ్ళన్నా పోనీ ఏదో నీ తలకాయలు ఎదుర్కొంటారు, ఊర్లో వాళ్ళు నీ యొక్క వీపు విమానం మూత మోగిస్తారు, నువ్వు ఆ పని చేయొద్దు, నువ్వు ఎక్కడ ఇది దీన్ని ఎలా అర్థం చేసుకోవాలో అర్థం చేసుకోకుండా మళ్ళీ నువ్వు ఇట్లా మొదలుపెట్టావా, వద్దు నాయన ఆ పని ఏం చేయొద్దు. నువ్వేం చేస్తావంటే అడవికి పోయి నాలుగు పొలాలు ఎరుకొని వంటకు తెచ్చి వేస్తూ ఉండు చాలు. అంతేనా గురువుగారు? అంతే పో. హరి ఓం. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 గోవింద. నీ నామమే మాకు మధురాను విందు, అన్ని విందులు లేకల్లా ఉన్నతమైన విందు గోవింద. నమో కృష్ణ నమో కృష్ణ కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురుం.